నిన్న జరిగిన హైదరాబాద్ గుల్జార్ హౌజ్లో జరిగిన అగ్ని ప్రదా ప్రమాదంలో పదిహేడు మంది మృతి చెందడము అత్యంత బాధాకరం. ఉదయము అందరము బహుశా ఐదున్నర నుంచి ఇది ఆరు గంటల సమయంలో జరిగిన సంఘటనగా మనం మీడియా ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఎలక్ట్రానిక్ మీడియాలో ఆరు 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 కొన్ని నిమిషాలకే బ్రేక్, ఆరు తర్వాత ఆరు ఆరున్నర మధ్యలోనే టీవీలలో ఎలక్ట్రానిక్ మీడియాలో గుల్జార్ హౌస్లో అగ్ని ప్రమాదం జరిగింది, అక్కడ చాలామంది ఆ ప్రమాదంలో చిక్కుకున్నారు అని మొదలు బ్రేకింగ్ రావడం, పదిహేడు మంది అనగానేసరికి సహజంగా మరి ఆ టైంలో టీవీలు చూస్తున్న వాళ్ళందరూ కూడా అలర్ట్ అవుతారు. ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఆ సంఘటన ఆ బ్రేకింగ్ చూసిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇమ్మీడియట్లీ ఆ బ్రేకింగ్లకు చూసి ఈ ఆ ప్రమాదాన్ని గ్రహించి ఇమ్మీడియట్లీ తక్షణమే జిహెచ్ఎంసి అధికారులకు, కమిషనర్ కానీ అధికారులకు, సంబంధిత అధికారులందరికీ కూడా అగ్ని ప్రమాదానికి ఎవరైతే సంబంధిత అధికారులు ఉంటారో వాళ్ళందరినీ కూడా ఆ బ్రేకింగ్ చూసిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇమ్మీడియట్లీ వారు అధికారులకు సూచన చేయడం, దాంతోపాటు ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారికి చెప్పడం కానీ, ఇక్కడ రాజ్యసభ హైదరాబాదులో అనిల్ యాదవ్ కానీ, అట్లాగే మరి మేయర్ విజయలక్ష్మి గారు కానివ్వండి, అట్లాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని, హెల్త్కు సంబంధించిన మినిస్టర్ మరి హెల్త్ మినిస్టరు దామోదర్ రాజనరసింహ గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ అందరినీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే సంఘటన స్థలానికి చేరుకొని తక్షణమే చర్యలు తీసుకోవాలి, అందులో నిమగ్న ఇబ్బంది అందరినీ కాపాడాలని ఒక ప్రయ సూచన చేయడం జరిగింది. డైరెక్షన్స్ ఇవ్వడం సీఎం రేవంత్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా చాలామంది అనుకోవచ్చు, సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా విజిట్ అంటే ముఖ్యమంత్రి గారు ఆ టైంకి వారు ముఖ్యమంత్రి గారు ఆ టైంకి రేవంత్ రెడ్డి గారు ఆలోచన, ఆయనకు వచ్చిన ఆలోచన ఏంటంటే తక్షణం ముందైతే ముఖ్యమంత్రి గారు స్థలానికి సంఘటన స్థలానికంటే ముందు అధికారులు కానీ సంబంధిత అధికారులు వాళ్ళందరూ పోవాలి, వాళ్ళందరూ ఆ చర్యల్లో ఇన్వాల్వ్ కావాలి, వాళ్ళని కాపాడాలి, ఏం పరిస్థితి ఉందో తెలుసుకోవాలి అనే ఒక ప్రయత్నం కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ పనిలో ఉన్నారు. అక్కడ వారి వారి ఇంటి నుంచి ఆ ప ఆ పనులు డైరెక్షన్స్ నడుస్తున్నాయి. నడుస్తూనే నడుస్తూనే అప్పటికే ఎవరు మన నాగిరెడ్డి గారు అధికారి వారు కూడా సంఘటన స్థలానికి చేరుకున్నారు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఫైర్ స్టేషన్ సంబంధించిన ఫైర్ అటు కొన్ని అన్నీ కూడా ఫైర్ ఇంజన్లు కానీ అన్నీ కూడా టకా టకా జిఎంసీ అధికారులు కూడా చాలా కొంత సెకండ్లలో నిమిషాలలోనే సంఘటన స్థలానికి చేరుకోవడము ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అక్కడంతా. ఇప్పుడు ఇవన్నీ ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజలకు, తెలుగు ప్రజలకు కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీ బాధ్యతగా పనిచేస్తుంది, చేసేది చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మా కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రయత్నాలు ఈ రకంగా ఉదయము ఆ ఎప్పుడైతే ఆ టీవీలలో ఆ బ్రేకింగ్ చూసారో ఎవరికైనా షాకింగ్ అది. మనం సామాన్య మానవులకైనా ఎవరి ఏ నాయకుడికైనా అది షాకింగ్. పదిహేడు మంది అందులో ఇరుకపోయారు, ఏంది పరిస్థితి అనేది ఎవరికైనా వాళ్ళందరూ బయటపడాలి, బాగుండాలని ఎవరైనా కోరుకుంటాం అదంతా. అందులోనే అందుకే ముఖ్యమంత్రి గారు ముందు ముఖ్యమంత్రి గారు సంఘటన స్థలానికి పోవడం కంటే ముందు అధికారులు పోవాలి, సంబంధిత అధికారులు పోవాలని వారు ఆ పని మీద ఉన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంఘటన స్థలానికి వచ్చిరనుకోండి, ఆ టైంకి అధికారులంతా డిస్టర్బ్ అవుతారు. అక్కడ పని జరగాల, ముఖ్యమంత్రి గారి యొక్క ఫోటో అంటే ఆయన సేఫ్టీ కోసం ఆయన చూసుకుంటూ కూర్చోవాలి అధికారులు. అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంఘటన స్థలానికి పోవడం కంటే బెటర్ వాళ్ళు ఉన్న వాళ్ళందరినీ ఎట్లా అక్కడ మనం ఏం చేయగలుగుతాము, దాంట్లో అధికారులు ఏం పని చేయాలనే దాని మీదనే వారు అలాంటి చర్యలు తీసుకున్నారు. ఇది రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మాకు జిమ్మెదారు ఉంది, కాంగ్రెస్ పార్టీకి జిమ్మెదారు ఉంది. కాబట్టి ఇది నిజము కాబట్టి, ఇది వాస్తవాలు కాబట్టి ఇందులో ఏ ముఖ్యమంత్రికైనా ఏముంటుంది, వాళ్ళని వాళ్ళు వాళ్ళు బయటపడితే బాగుంటుంది, వాళ్ళు బతికితే బాగుంటుంది అని ఒక ఆశ ఉంటుంది.
Subscribe us and press the bell icon for more interesting updates.